10 గంటలకు మాకు విశ్వసనీయ సమాచారం మేరకు పెద్ద గుండ్ల బావి తండ, పెద్ద గుండ్ల తండకు మేము వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఒక సారాయి ఒక ఆమె అమ్ముతుందన్న ఇన్ఫర్మేషన్తో అక్కడ మేము వెళ్ళి చూడగా ఒక ఆమె సారాతోని పట్టుబడ్డది. ముడావత్ బుజ్జమ్మ అనే వ్యక్తి. ఆమె ఈ సోర్స్ ఏంటి దీని అంటే, ఈ సారా తయారు చేయడానికి ఉపయోగించే బెల్లం కానీ నవసాగరం కానీ ఎవరు మీకు సప్లై చేస్తారన్న అనే విషయాన్ని అడిగినప్పుడు ఆమె నా కుమారుడే హైదరాబాద్ నుంచి తీసుకొస్తాడు, నేను తయారు చేసి అమ్ముతున్నాను అని చెప్పి ఆమె చెప్పడంతో హైదరాబాద్ నుంచి, హైదరాబాద్లో ఎక్కడి నుంచి అయితే వస్తుందో అక్కడ మేము రూట్ వాచ్ చేయడము, మలక్పేట ఫ్లైఓవర్ కింద, నల్గొండ ఫ్లైఓవర్ కింద మేము ఆ బండిని పట్టుకోవడం, ఆ స్విఫ్ట్ డిజైర్ పట్టుకోవడం, దాంట్లో 5 క్వింటాల 40 కేజీలు బెల్లము, క్వింటల్ నవసాగరాన్ని మేము సీజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తులు ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. చేసిన వ్యక్తి అంటే విత్ వెహికల్ సుమన్, వెహికల్లో సుమను, అంతకుముందు వాళ్ళ మదరు బుజ్జమ్మ.
ఎంతవరకు ఉంటుంది సార్?
36,000 వరకు దీని విలువ ఉంటుంది ఈ మెటీరియల్ తోటి.
ఏమేమి ఉన్నాయి సార్?
వెహికల్ ఎంవీఐ వాల్యుయేషన్ చేయాలి, దానికి ఎంత అనేది మేము చెప్పలేము.
మీరు పట్టుకు
36,000 వాల్యూ.
బెల్లం వచ్చేసి 30.
5 quintals 40 kgs, Navasagaram వచ్చి క్వింటాల్ 36,000.